ప్రస్తుత కాలంలో కొలెస్ట్రాల్ పెను సమస్యగా మారింది. ఇది గుండెపోటు, బ్రెయిన్ స్ట్రోక్లకు దారితీస్తుంది. దీన్ని నియంత్రించాలంటే ఏం చేయాలి? కొలెస్ట్రాల్ రెండు రకాలుగా ఉంటుంది: HDL, LDL. LDL పెరిగితే రక్త ప్రవాహం దెబ్బతింటుంది. పచ్చి ఉల్లిపాయలు తినడం వల్ల చెడు కొలెస్ట్రాల్ తగ్గుతుంది. ఇది జీర్ణ వ్యవస్థను బలపరిచి రక్తాన్ని శుభ్రం చేస్తుంది. మీ భోజనంలో రోజూ ఒక ఉల్లిపాయ చేర్చండి. మధ్యాహ్నం లేదా రాత్రి భోజనం కలిపి తింటే మరింత ప్రయోజనంగా ఉంటుంది. జంక్ ఫుడ్ మానండి. ఆరోగ్యకరమైన ఆహారాన్ని తీసుకొని కొలెస్ట్రాల్ను నియంత్రించండి. కేవలం ఆహారమే కాదు, వ్యాయామం కూడా చాలా అవసరం. ఆరోగ్యం కాపాడుకోవాలి అంటే రోజు కదిలే అలవాటు చేసుకోండి.